స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season eight house లోపలికి స్టార్ మా సీరియల్కి సంబంధించిన సెలబ్రిటీస్ ఒక్కొక్కరుగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అవబోతున్నారు. ఇంకా అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లోపలికి ప్రైజ్ మనీ పెంచుకోవడానికి ఇప్పటికే సీరియల్ యాక్టర్స్ రావడం అయితే జరుగుతుంది. ఇంకా రేపు నిఖిల్ కోసం అయితే చిన్ని సీరియల్ నుంచి కావ్యశ్రీ బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియాలో చాలా వరకు లీక్స్ అయితే వస్తున్నాయి. అయితే ఇప్పటికే నిఖిల్కి కావ్యశ్రీకి బ్రేకప్ కావడంతో ఇంకా సీరియల్ యాక్టర్ వంటి కావ్యశ్రీని బిగ్ బాస్ టీము అప్రోచ్ అవ్వడం అయితే జరిగింది. మరి సీరియల్ యాక్టర్ చిన్ని సీరియల్ తరపు నుంచి బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీని ఎంట్రీ ఇవ్వబోతుంది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇంకా స్టార్ మా ఛానల్కి సంబంధించిన సీరియల్స్ వాళ్ళు అందరూ మ్యాక్సిమం వస్తున్నారు. ఈ క్రమంలోని చిన్ని సీరియల్ నుంచి కావ్యని అలాగే ఆ చిన్న పాప శ్రీదేవిని ఇద్దరిని కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే రప్పించేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అది కావ్యశ్రీని రప్పించి ఇంకా టీఆర్పీ మరింత పెంచడానికి అయితే బిగ్ బాస్ ఈ విధంగా ప్లాన్ చేసుకుంటూ రావడం జరిగింది. మొత్తానికి అయితే ఆడియన్స్ ఎదురు చూసిన కల ఇప్పటికి నెరవేరిందని చెప్పుకోవచ్చు. చిన్ని సీరియల్ నుంచి తరపు నుంచి అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ ఇచ్చేస్తుంది బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీ. ఇంకా నిఖిల్ కోసం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇంకా కావ్యశ్రీని ఒక్కసారిగా చూడగానే చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు కూడా ఇంకా కావ్యని చూసి. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో కావ్యశ్రీ అయితే ఎంటర్ అయిపోయింది. దీని మీద మీరే అనుకుంటున్న మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.